దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లో జాయిన్ అయిన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుని బిడ్డలారా, మనము ప్రతి వారము ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి, ప్రవర్తన గురించి ధ్యానించుకుంటూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన ఈ సంవత్సరాన్ని మనుషుల దృష్టిలోనూ దేవుని దృష్టిలోనూ దయనంది మంచివారమని అనిపించుకునే సంవత్సరాన్ని దేవుడు మనకిచ్చాడని, మరి ఆ సమయంలో మనం ఎలాగో మంచి పేరును దేవుని దృష్టిలో మనుషుల దృష్టిలో పొందుకోగలము అనే విషయాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ప్రవర్తన అనేది చాలా ప్రాముఖ్యమైంది వ్యక్తిగతంగా ఒక్కొక్కరి జీవితంలో. వారి మాటలు, వారి చూపులు, వారి తలంపులు, వారి క్రియలు, అవన్నిటి మీదనే మన ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. హగ్గయిలో రాయబడి ఉంది, సమయం లేదు సమయం లేదని నా మందిరం పాడై ఉండగా మీరు సరంబి వేసిన గృహాల్లో ఉంటారా? మీరు ఆలోచించండి మీ ప్రవర్తన గురించి. ఎందుకంటే మీరు జీతం తెచ్చుకున్నా అది సరిపోవట్లేదు, భోజనం చేసినా ఆకలి తీరట్లేదు, దుప్పటి కప్పుకున్నా కూడా చలి ఆగట్లేదు, జీతం తెచ్చుకున్నా కూడా చిల్లులు పడ్డ సంచిలో వేసినట్టు అయిపోతుంది. కనుక మీ ప్రవర్తన గురించి మీరు ఆలోచన చేయండి అని హగ్గయిలో రాయబడింది. నిజమే, మన ప్రవర్తనలో మన మాటలు, మన చూపులు, మన తలంపులు, మన క్రియలు సమస్తం ఆధారపడి ఉంటాయండి. మరి ఎదుటి వారితోటి ప్రేమగా ఎలాగో మాట్లాడగలుగుతున్నాం, ఎలాగో ప్రేమగా మనము ఉండగలుగుతున్నాం అనే దాని మీదనే వారికి ఇంప్రెషన్ కలుగుద్ది. గనక దేవుని దృష్టిలో మనము దయనంది మంచివారం అని అనిపించుకోవాలన్నా, మనుషుల దృష్టిలో మంచివారం అని అనిపించుకోవాలన్నా అది మన ప్రవర్తనకు ముడిపడి ఉంటుందండి. అందుకే మనము వార వారం కూడా ఒక్కొక్కరి వ్యక్తిత్వం గురించి, ప్రవర్తన గురించి ధ్యానిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఈ వారము లూకా సువార్త 19వ అధ్యాయము మొదటి 10 వచనాలు. ఆయన సంచరించుతూ యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతునైన జక్కయ్య అని పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుగుకొనిరి. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనాను అన్యాయంగా దేనినైనా తీసుకొని వెళ్ళా అతనికి నాలుగంతలు మరలా ఇప్పించునని చెల్లించునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతను అబ్రహాం కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ఇది వాక్య భాగం అండి. లూకా సువార్త 19వ అధ్యాయము 1 నుంచి 10 వచనాలు. సరే, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదివిన ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వము గురించి చదివాము. ఆ వ్యక్తి పేరు జక్కయ్య. అతను నివసించే ప్రదేశము యెరికో పట్టణం. ఈ జక్కయ్య ఏం పని చేస్తాడంటే ట్యాక్స్ కలెక్ట్ చేస్తాడు, పన్ను వసూలు చేస్తాడు. ఆ పన్ను వసూలు చేసేటప్పుడు ఒకటికి నాలుగంతలు అన్యాయంగా అక్రమంగా తీసుకునేది, తన ధనవృద్ధిని పెంచుకునేది అన్నట్టు. అతను చూడగానే అందరూ అనుకునేదేమో, అబ్బో ఈయన ట్యాక్స్ కలెక్ట్ చేస్తాడు కానీ ఉన్నదానికి నాలుగంతలు వసూలు చేసుకుంటాడు, కొంచెం సగమేమో జేబులు వేసుకుంటాడు, సగమేమో గవర్నమెంట్కి లెక్క కట్టి చూపిస్తాడు, అన్యాయస్తుడు అక్రమస్తుడు అని చెప్పుకునేదేమో అందరూ. అలాంటి వ్యక్తిని దేవుడు ఏమంటున్నాడు, ఆయన లోపల ఏ ఆశ ఆయన జీవితాన్ని మార్చేసింది అనే విషయం మనం ధ్యానించుకోబోతున్నామండి. ఆయన సంచరిస్తూ వెళ్తూ వెళ్తూ యెరికో పట్టణంలో ప్రవేశించాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో యెరికో పట్టణం గురించి ఏమని రాయబడినదంటే 18వ అధ్యాయము 35వ వచనంలో కూడా ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ ప్రక్కన కూర్చుండి, అంటే గ్రుడ్డి బర్తిమయి యెరికో పట్టణంలోనే త్రోవ ప్రక్క కూర్చున్నాడు. జక్కయ్య యెరికో పట్టణంలోనే ట్యాక్స్ కలెక్ట్ చేసుకుంటుండు. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయంలో రాహాబ్ అనే వేశ్య కూడా యెరికో పట్టణంలోనే ఉంది. అంతేకాదు, ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి కానానుకు ప్రయాణం చేసి వెళ్తూ ఉంటే దేవుడు చెప్పాడు, ఇదిగో యెరికో పట్టణం శాపగ్రస్తమైంది కనుక దానిలో మీరు ఏది కూడా ముట్టుకోవద్దు అని అంటే, అక్కడ ఆకాను అనే వ్యక్తి ఆ షీనారు వస్త్రాన్ని వెండి బంగారంను తీసుకొని డేరాలో త్రవ్వి దాచిపెట్టాడు. అందుకే హాయి పట్టణం మీదకి యుద్ధానికి పోయినప్పుడు అది చిన్న ప్రదేశమైనా కూడా ఇశ్రాయేలీలు ఓడిపోవడం జరిగింది.
ఎందుకు ఓడిపోయినా అని యెహోషువ తలను కాళ్ళ మధ్యలో పెట్టుకొని ఏడ్చి ప్రార్థన చేస్తుంటే దేవుడు అన్నాడు, నా ప్రజలు తప్పు చేశారు, శాపగ్రస్తమైంది ముట్టుకున్నారు, అందుకే మీకు ఓటమి కలిగింది అని చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనా ఆ తప్పు చేసిన వ్యక్తి ఎవరు అని పరిశీలించి చూసినప్పుడు ఆకాను పట్టబడ్డాడు. ఆకాను చేసిన తప్పును బట్టి ఆకాను కుటుంబంలో ఉన్న వారందరూ కూడా రాళ్ళు రువ్వి చంపబడ్డారు. వాళ్ళు చంపబడ్డ ప్రదేశం పేరు ఆకోరు. ఆకోరు అనగా అదొక లోయ పేరు, అది శ్రమగల ప్రదేశము. సరే, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, నేను అదంతా చెప్పలేను కానీ యెరికో పట్టణం గురించి మాత్రము చెప్తాను. యెరికో పట్టణము, అక్కడ రాహాబ్ అనే వేశ్య ఉంది, గ్రుడ్డివాడైన బర్తిమయి ఉన్నాడు, పొట్టివాడైన జక్కయ్య ఉన్నాడు. అంటే యెరికో అనుమాటకు పరిమళ వాసన, సువాసన అని అర్థము. యెరికో అనుమాటకు ఆ పట్టణం పేరుకు అర్థం ఏంటంటే పరిమళ వాసన, సువాసన అని అర్థం. కానీ అందులో ఉన్నోళ్ళందరూ పుట్టోళ్ళు, వేశ్యలు, గ్రుడ్డోళ్ళు. దేవుని బిడ్డ, ప్రదేశమేమో పరిమళ వాసన అనే పేరుంది కానీ అందులో నివసించే వారి క్యారెక్టర్ చూస్తే మాత్రము ఎవరు కూడా కోరుకునే విధంగా లేదు. గనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనము జక్కయ్య అన్నమాటకు పవిత్రత, పవిత్రుడు అని అర్థం. అర్థం బాగానే ఉంది, పేరు బాగానే ఉంది, కానీ ఉండే ప్రదేశం పేరు కూడా బాగానే ఉంది, కానీ అందులో నివసించే వ్యక్తిత్వాలు మాత్రం ఏమీ బాగలేవు. దేవుని బిడ్డ, మన వ్యక్తిత్వం అనేది చాలా ఇంపార్టెంట్. కానీ రాహాబ్ అనే వేశ్యను ఆ యెరికో పట్టణమును అగ్నిచేత దహించినప్పుడు రాహాబును కాపాడినట్టుగా మనం యెహోషువ గ్రంథంలో చూడొచ్చు. ఎందుకు కాపాడబడగలిగింది అంటే ఆమె వేగుల వారిని దాచిపెట్టింది, ఒక మంచి పని చేసింది. అంతేకాదు, ఆమె కుటుంబం అంతా కాపాడబడగలగాల అనే ఒక ఆశ, కుటుంబం అంతటిని చేర్చుకుంది, ఇంటికి కిటికీకి ఎర్రదారం కట్టింది. అంటే ఆమె కాపాడబడాలి, రక్షింపబడాలి అనే దానికి శ్రమ పడ్డది అన్నట్టు. ఆమె చేసేది వృత్తి, ఎవరు ఇష్టపడని వృత్తి అయినా ఆమె చేస్తుంది మాత్రం తన ఇంటి వారందరూ బాగుపడడానికి. కొంతమంది చూడగానే అసహించుకుంటాం కానీ వాళ్ళ వ్యక్తిత్వాలు చాలా బాగుంటాయండి. దేవుడు కోరుకునేది కూడా అదే. ఇప్పుడు కొంతమంది వ్యక్తిత్వాలను చూస్తే వాళ్ళు బాగలేరు అని మనం అనుకుంటాం. ఉదాహరణకి పేతురు యేసు ప్రభుతోటే ఉన్నాడు. ప్రభువా ఇదిగో నీ కొరకు ప్రాణం పెట్టాల్సి వచ్చినా నేనైతే వెనకకు పోను ప్రభువా అంటాడు. అంటే లేదు పేతురు, నువ్వు ఇవాళ కోడి కూయక మునుపు ముమ్మారు అబద్ధమాడతావు, యేసయ్య అంటే నాకు తెలియదని. కానీ యేసు ప్రభు సిలువను చూసి, సిలువ దగ్గర యేసును చూసి పశ్చాత్తాపడ్డ తర్వాత ప్రాణాన్ని అర్పించే దేవుని కొరకు హతసాక్షి అయ్యే జీవితాన్ని జీవించాడు. దేవుని బిడ్డ, కొంతమందిని మనము వాళ్ళని చూడగానే మంచివాళ్ళు కాదు, చెడ్డోళ్ళు, అబద్ధమాడినోళ్ళు, వేశ్యావృత్తి చేసేటోళ్ళు, త్రోవ ప్రక్కన ఉండే గుడ్డి వాళ్ళు. లాజర్ విషయంలో కూడా ప్రజలందరూ అసహించుకున్నట్టుగానే ఉంది బైబిల్లో. ఎందుకంటే ధనవంతుని ఇంటి వాకిట పడి ఉన్నాడు, రొట్టె ముక్కలు పడేస్తానన్నా తిందామనుకున్నాడు. అతనికి ఒళ్ళంతా కురుపులున్నాయి, కుక్కలు వచ్చి నాకుతా ఉన్నాయి. ఆయనను ఎవరన్నా లెక్కిస్తారా? కానీ చనిపోయినప్పుడు మాత్రం అబ్రహాము రొమ్మున అనుకోవడానికి కొనిపోబడ్డాడు. అంతేకాదు, ఈ ధనవంతుడు బహుగా సుఖపడి లోకంలో జీవించిన వ్యక్తి ఏమో పాతాళంలో పాతి పెట్టబడ్డాడు. ఆరని నరకాగ్నిలో ఉండి తండ్రివైన అబ్రహామా నాకు లాజరుతో ఒక్క నీటి చుక్క పంపియవా అంటుండ. అంటే మనుషుల దృష్టిలో పాపులమని మనం అనుకుంటాము, త్రోసివేయబడిన వారు, ఎన్నికలేని వారు, లెక్కలేని వారు అనుకుంటాము. కానీ దేవుడు వారి అంతరంగాన్ని చూసే దేవుడు, వారి లోపల ఉన్న మంచిని చూసే దేవుడు. దేవుని బిడ్డ, మరి ఇక్కడ యెరికో పట్టణంకి వచ్చినప్పుడు అబ్బా సువాసన కలిగిన పట్టణం, ఎంత మంచి మనుషులు ఉంటారు అనుకున్నాడో దేవుడు. అంతేకాదు, రెండవ రాజుల గ్రంథంలో ఎలిషా పట్టణానికి వచ్చినప్పుడు అంట అక్కడున్న జనసమూహం అంటారు, అయ్యా ఈ పట్టణం రమ్యమైందే, మంచిదే, కానీ త్రాగే నీళ్లు మంచివి కాదయ్యా, భూమి కూడా నిస్సారమైపోయింది, పంట కూడా పండతలేదు. అంటే నీళ్లు మంచివి కావు, మనుషులు మంచోళ్ళు కాదు. కానీ ఆ పట్టణంలో ఉన్న వ్యక్తులను దేవుడు మార్చాడు. ఎందుకు? రాహాబు అనే వేశ్య వేగుల వారిని దాచిపెట్టినందుకు ఆమె క్రీస్తు వంశావళిలో లెక్కించబడింది. ఆ ఇశ్రాయేలీలకు దేవుడు కానాన్ని ఇచ్చినప్పుడు ఆ యెరికో దగ్గర యెరికో పట్టణాన్ని కాల్చేసినా కూడా రాహాబు ఇల్లు కాపాడబడగలిగింది. అలాగే బర్తిమయి త్రోవ ప్రక్క కూర్చునే గుడ్డివాడే కానీ యేసు దావీదు కుమారుడా అని కేకలు వేసి చూపు పొందగోరిండు ఆయన. అంటే చూపు పొందిండు. మనకు యెహోషువ గ్రంథం 10వ అధ్యాయంలో చూస్తే యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యచంద్రులు ఆగిపోయినాయి. కానీ ఈ గ్రుడ్డి బర్తిమయి ప్రార్థన చేస్తే, కేకలేస్తే సృష్టికి కర్తనే నిలిచిపోయిందండి. నీవు నేను కేకలేసి ప్రార్థన చేస్తే ఆటంకపరిచే వాళ్ళు ఎందరో ఉండొచ్చు. నోరు మూసుకో, మాట్లాడకు, నీ శబ్దం ఎక్కడ వినబడుతుంది అని అనొచ్చు. కానీ వాడు మరి ఎక్కువగా కేకలు వేశాను అని ఉంది. అంటే దేవుని బిడ్డ బర్తిమయి ప్రభు బిడ్డగా మారిపోయి ప్రభువును స్తుతిస్తూ వెళ్ళాడు. జక్కయ్య మారిపోయి మనసు మార్చుకొని అన్యాయంగా తీసుకున్న వాళ్ళందరికీ రిటర్న్ ఇచ్చేశాడు. రాహాబు వేశ్య వృత్తి మానుకొని తన కుటుంబం అంతా రక్షింపబడడానికి కారకురాలైంది. క్రీస్తు వంశావళిలోనికి వచ్చింది. గనుక ఈ జక్కయ్య గురించి కూడా ఆయన జీవితం అంతా మారిపోవడానికి కారణం ఏంటంటే 3వ వచనం, యేసు ఎవరో అని చూడగోరెను. ప్రియ దేవుని బిడ్డ, యేసు ఎవరో అని చూడాలనుకుంటున్నావా? ఆశ నీ హృదయంలో ఉందా? జక్కయ్యకు ఉంది. అందుకే ముందుగానే పరిగెత్తి అనే మాట ఉంది 4వ వచనంలో. యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కాను. ఒక పెద్ద మనిషి, ఒక ట్యాక్స్ కలెక్టరు, ధనవంతుడు చెట్టు మీద ఎక్కుతుంటే చూసేటోళ్ళందరూ నవ్వుకోరండి. కానీ ఆయన లోపల ఉన్న బలమైన ఆశ, నేను యేసును చూడాలా అని ముందే పోయి మేడి చెట్టు ఎక్కిండట. అంటే ఎంత ముందు పోయిండో, యేసుప్రభున్న దగ్గర అంతా జనాలు తండోపతండాలుగా వస్తారు కదా, మరి వాళ్ళలో ఒక్కరు కూడా చూడొద్దు అని అంటే ఎవరు రాకముందే పోయి చెట్టు ఎక్కాలి ఆయన. అంటే ధనవంతుడై ఉండి కూడా తన సమయాన్ని వాడిండు. చెట్టు ఎక్కితే ఎవరు చూస్తే నాకేంది, నేను యేసయ్యను చూడాలనుకున్నాడు. అంతేకాదు, యేసుప్రభు ఆయన అంతరంగంలో ఉన్న ఆశను చూసి చెట్టు దగ్గరకు వచ్చి, జక్కయ్య త్వరగా దిగు అన్నాడు. నేను నీ ఇంట్లో ఉంటా అనగానే సంతోషంగా దిగిండంట, చేర్చుకున్నాడంట. యేసుప్రభు ఆయన గురించి చెప్తున్నాడు. ఏమని జక్కయ్య చెప్తున్నాడు ఫస్ట్, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తా, నేను ఎవరి యొద్ద నన్ను అన్యాయంగా తీసుకుంటే వాళ్ళకి తిరిగి నాలుగంతలు ఇస్తా ప్రభువా అని చెప్తే ప్రభు అంటున్నాడు, ఇతడును అబ్రహాం కుమారుడే. అన్యాయస్తుడుగా ఉన్న జక్కయ్య అబ్రహాం కుమారునిగా మారిపోయిండు. నశించిన దాన్ని వెదికి రక్షించడానికే యేసుప్రభు వచ్చిండండి. దేవుని బిడ్డ, నువ్వు నశించిపోతున్నావా? నీ ప్రవర్తన ఏమి బాగలేదా? ఏం పర్వాలేదు, యేసును చూడాలా, యేసు నాలో ఉండాలా. ఆయన కుంటివారిని బాగు చేసిండు, గుడ్డివారిని బాగు చేసిండు, మూగవారికి మాటలు ఇచ్చిండు, కుష్ఠరోగులను శుద్ధీకరించిండు, చనిపోయిన వారిని లేపిండు. ఆయనలో ఎంత శక్తి ఉంది. ఆ తుఫానును ఆపిండు, దోణి మునిగిపోతున్నప్పుడు తుఫాను ఆపిండు, నీళ్ళను ద్రాక్షారసంగా మార్చిండు. ఎన్ని అద్భుతాలైనా చేస్తాడు. యేసు మాతో నీ ఉండగా మేము అలసి పోలేమయ్యా, అంతా నీవే చూచుకుంటావు, అంతా నీవే చూచుకుంటావు. ఏసయ్యున్న దోణి మునిగిపోలేదు, ఏసయ్యున్న పెళ్లిలో అవమానం కలగలేదు, ఏసయ్యున్న ఇంట్లో రోగం పారిపోయింది, ఏసయ్యున్న ఇంట్లో సంతోషం ఉంది. జక్కయ్య ఇంటిలోనికి ఏసయ్య రాగానే జీవితం మారిపోయింది, సంతోషం వచ్చింది. దేవుని బిడ్డ యేసుప్రభు అంటున్నాడు, ఇతడును అబ్రహాం కుమారుడే. దేవుని బిడ్డ, నిన్ను గురించి నన్ను గురించి దేవుడు అంటాడు, మనము దేవుని కుమారులమని ప్రభు చెప్తాడు. ఎప్పుడు? మన ప్రవర్తన మారిపోయినప్పుడు. జక్కయ్య తన ప్రవర్తనను మార్చుకొని చెప్తుండు, ప్రభువా ఇదిగో నేను ఎవరి దగ్గర నన్ను అన్యాయంగా తీసుకుంటే వాళ్ళది వాళ్ళకి ఇచ్చేస్తాను ఆయన, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తాను నేను, నువ్వు నా ఇంటికి వస్తావా రా ప్రభు అని సంతోషంగా చేర్చుకుంటా. దేవుని బిడ్డ సంతోషంగా చేర్చుకునే హృదయం ఉంది, పశ్చాత్తాపంతో ఉన్న మారు మనసు ఉంది, బీదలకు ఇచ్చేయాలనుంది, అన్నీ ఒప్పేసుకున్నాడు ఆయన. తనకు తాను పాపినని, తాను అన్యాయంగా అక్రమంగా సంపాదించానని పశ్చాత్తాపడ్డప్పుడు యేసుప్రభువే ఒప్పుకొని మెచ్చుకుంటున్నాడు. ఏమని? ఇతడును అబ్రహాం కుమారుడే. అవును దేవుని బిడ్డ, మన గురించి మన ప్రభు మనం పశ్చాత్తాపడ్డప్పుడు, మన జీవితాలు చక్కదిద్దుకున్నప్పుడు, మన బ్రతుకు మార్చుకున్నప్పుడు, ఇదిగో వీళ్ళు దేవుని బిడ్డలే, వీళ్ళు దేవునికి ఇష్టమైన వ్యక్తిత్వం ప్రవర్తన కలిగిన వారే అని మెచ్చుకుంటాడండి. కనుక ప్రభు మెచ్చుకునే జీవితము మనం జీవించాలంటే పశ్చాత్తాపం అనేది మనకు చాలా ప్రాముఖ్యము. సువాసన కలిగిన జీవితము కావాలి, పవిత్రమైన జీవితం కావాలి. జక్కయ్య పేరు పవిత్రుడు అని అర్థము. ఆయన పవిత్రుడైపోయాడు. యెరికో పట్టణంలో నివసించాడు. ఆ యెరికో పట్టణంలో గుడ్డోళ్ళు, వేశ్యలు, పుట్టివారు, అక్రమంగా సంపాదించేవారు ఉన్నా మారు మనసు పొందిండ్రు గనక ఆ యెరికో పట్టణం సువాసనను వెదజల్లింది. కనుక దేవుని బిడ్డలమైన మనము సువాసన కలిగిన ప్రవర్తనతో ప్రభు మెచ్చుకునే జీవితం జీవిద్దాం. అప్పుడు దేవుడు మనల్ని మెచ్చుకుంటాడు, మన హృదయం కూడా సంతోషంతో నిండిపోతుంది. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. ఒక వాగ్దాన వాక్యం చదువుతానండి. హగ్గయి 2వ అధ్యాయము 23వ వచనం. నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్రాయుంగరముగా చేతును. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను.
గనుక నిన్ను ముద్రా ఉంగరంగా చేస్తా. ముద్రా ఉంగరం అంటే అధికారంతో కూడిన రాజరికానికి సాదృశ్యం. గనుక దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ముద్రా ఉంగరంగా చేస్తానని ఏర్పరచుకున్నానని చెప్తూ ఉన్నాడు. జక్కయ్య జీవితంలో ఎంతో లోపాలు పాపాలు ఉన్నా ఆయన పశ్చాత్తాపపడి ప్రభువును వేడుకున్నందుకు పవిత్రుడిగా మారిపోయాడు. గ్రుడ్డి బర్తిమయి దేవుణ్ణి చూడలేకపోయినా, అసలు లోకాన్ని చూడలేకపోయినా యేసయ్య దగ్గర కేకలేసి స్వస్థత పొందుకున్నాడు. వేశ్య రాహాబు ఆమె యేసును గురించి విని హృదయం కరిగిపోయిందంట. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయంలో ఉంది. గనుక దేవుని మాటలు వినగానే కరిగిపోయి దేవునికి భయపడి దేవునికి జీవితాలు సమర్పించుకొని మంచి కార్యాలు చేస్తే దేవుడు మనల్ని దీవిస్తాడు. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక, వాగ్దానాన్ని మన పట్ల నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా నాయన, పరిశుద్ధుడా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. మరి ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి ప్రభా నాయన. యెరికో పట్టణము సువాసన వెదజల్లాల్సిన పట్టణము లోపభూయిష్టంగా ఉంది. అయినా పశ్చాత్తాపడ్డప్పుడు జక్కయ్యను, బర్తిమైని, రాహాబును అందరినీ మార్చిన దేవుడు ఆ పట్టణాన్ని పవిత్రంగా మార్చేశావు ప్రభా, శుద్ధీకరించావు నాయన. కనుక నా ప్రభా తండ్రి, ఇదిగో జక్కయ్య తన జీవితాన్ని మార్చుకున్నట్టుగా మా జీవితాలు మేము మార్చుకొని నీ సన్నిధిలో పశ్చాత్తాపంతో కూడా ప్రార్థించి నీ వలన మెప్పు పొందే జీవితాన్ని మాకు అనుగ్రహించమని, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తలవంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.